Hi friends, good morning. Welcome back to my channel Sameena Fashions. ఈరోజు వీడియో ఏంటంటే కట్ వర్క్ స్టిచ్చింగ్ ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ కరెక్ట్ సెంటర్ పాయింట్లో మార్కింగ్ చేసుకోండి. లైనింగ్ మనం కుట్టిన వర్క్ ఉంటుంది కదా, కంప్యూటర్ వర్క్, కరెక్ట్ సెంటర్ పాయింట్లో మార్కింగ్ ఉండాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక అనుకుట్టు వేసేసుకోండి, లేకపోతే పిన్స్ సెట్ చేసేసుకోండి. నేనైతే అనుకుట్టు లాస్ట్ కార్నర్ నుంచి కుట్టు వేసేసాను ఫస్టే. చూడండి, పాదం తీసేసాను నేను. అసలు ఎటువంటి పాదం లేకుండా మనము ఈజీగా కట్ వర్క్ చేసుకోవచ్చండి. కొంచెం టైట్గా అలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత స్ట్రైట్గా మన కుట్టు ఎలా అంటే అలా వస్తుందన్నమాట. పాదం పెట్టుకోవడం వల్ల చాలా టైం పడుతుంది కట్ వర్క్కి. మీరు ఇలా కుట్టుకోండి, చాలా ఈజీ. కొంచెం టైట్గా క్లాత్ని అలా పట్టుకోండి. టైట్గా పట్టుకుంటేనే కుట్టు అనేది నీట్గా పడుతుంది. క్లాత్ను కూడా జరుపుతూ ఉండాలి. ఎట్ ఏ టైం క్లాత్ని కూడా కరెక్ట్గా ఎలా ఉంది అనేది, కట్ వర్క్ స్టైల్ ఎలా ఉంది దాన్ని బట్టి మనము కరెక్ట్గా స్టిచ్చింగ్ ఇవ్వాలి. ఆ కార్నర్స్లో కరెక్ట్గా ఎట్లా ఉంది ఆ కార్నర్ లోపల కూడా నీడిల్ అలాగే కరెక్ట్గా తీసుకెళ్ళండి. అప్పుడు మనకు షేప్ కరెక్ట్గా ఫామ్ అవుతుంది. చూడండి, నేను ఎలా టైట్గా పట్టుకున్నానో. అలా టైట్గా పట్టుకున్న వల్ల మీకు కరెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్. కుట్టిన తర్వాత అనుకుట్టు కింద ఎంతైతే క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉందో చూడండి, వెనక ఎలా వచ్చింది స్టిచ్చింగ్ అనేది నీట్గా వచ్చిందండి. ఎక్కడ రాకుండా ఉండదు, నీట్గా మనం పాదం తీసేసినా కరెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి కటింగ్స్ అనమాట. చిన్నగా కట్ వర్క్లో చాలా స్మాల్ సైజు. ఇది మీరు నేర్చుకున్నారంటే పెద్ద పెద్ద కటింగ్స్ ఈజీగా చేసేయచ్చు. మనం పాదం పెట్టి కుడితే సింగిల్ పాదం పెట్టినా కానీ చాలా టైం పడుతుంది. పాదం లేకుండా ఈజీ కుట్టేయచ్చు. చూడండి, కార్నర్స్ కరెక్ట్ టక్స్ పెట్టుకోండి. క్రాస్గా పెట్టండి, స్ట్రైట్గా పెట్టకండి. క్రాస్గా పెట్టడం వల్ల మనము తిప్పినప్పుడు, ఉల్టా తిప్పినప్పుడు ఏదైనా కటింగ్స్ అలా అయినా కూడా క్లాత్ బయటికి రాదనమాట. జాగ్రత్తగా కట్ చేయండి. మనం కుట్టు ఎక్కడైతే వేసుకున్నామో అక్కడ వరకే కట్ చేయండి. ఎక్కువ కట్ చేస్తే కట్ అయిపోయి క్లాత్ బయటకు వస్తుంది. ఆ తర్వాత స్ట్రైట్ చేసేసుకొని మెల్లగా మన వేళ్ళతో ఎక్కడెక్కడైతే కట్ వర్క్ ఇచ్చామో అక్కడ నీట్గా బయటికి ఇలా తెచ్చుకోండి. లేదా ఒక స్క్రూ డ్రైవర్ కానీ ఒక పెన్ కానీ పెట్టేసుకోండి పక్కన.
చూడండి, అలా నీట్గా చేసేసుకోండి. ఆ తర్వాత కటింగ్స్ పైన నుంచి మనం వేళ్ళతో మెల్లగా ఏదైతే కటింగ్ ఉందో దాన్ని కరెక్ట్గా చేసుకుంటూ అనుకుట్టు వేసేసుకోండి. కరెక్ట్గా కటింగ్స్ ఉన్నాయి కదా, దాని పక్క నుంచి మనం కట్ వర్క్ ఇస్తాం కదా, ఆ వర్క్ లోతులోంచి వేయండి. మనం కుట్టు వేసినట్టు కూడా తెలియకూడదు. నీట్గా అట్లా చేసుకుంటూ వేయండి. మీకు హాఫ్ అన్ అవర్ పట్టే టైం 10 నిమిషాల్లో కుట్టేయచ్చండి. నేను ఫస్ట్ పాదం తీసేసి 2 హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు పాదం ఫిట్ చేస్తాను. ఫిట్ చేసి నార్మల్ మొత్తం కుట్టు వేసేసుకుంటా. ఫస్ట్ అయితే ఈ జాయింట్స్ ఇట్లాంటివన్నీ పాదం లేకుండా వేసుకుంటా. నాకు చాలా ప్రాక్టీస్ ఇది, ఎందుకంటే నేను మిషన్ ఎంబ్రాయిడరీలో పాదం ఉండదండి. మనం ఫ్రేమ్ పెట్టేసి డైరెక్ట్గా మిషన్ ఎంబ్రాయిడరీ చేసి నేను చాలా శారీస్ మిషన్ ఎంబ్రాయిడరీ చేశాను, చాలా వర్క్స్ చేశాను. నాకు అనుభవం ఉంది కాబట్టి నేను ఈ విధానం ఈ మిషన్పై ఫాలో అవుతా. కరెక్ట్గా నేను తిప్పడం కూడా కరెక్ట్గా మనకు వచ్చేస్తుంది. ప్రాక్టీస్ చేస్తే పాదం లేకుండా మనం హ్యాండ్తో కరెక్ట్గా మూవ్ చేయొచ్చు ఫాస్ట్లో. ప్రాక్టీస్ చేయండి, ఇదే చాలా ఈజీ. ఎటువంటి పాదం అవసరం లేదు. మగ్గం వర్క్స్ కూడా మనకి బీడ్స్ కుందన్స్ ఏవి ఉన్నా కానీ పాదం లేకుండా ఈజీగా మనము స్టిచ్ చేసేసేయచ్చు. అలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా కంప్యూటర్ వర్క్స్ చేస్తూ ఉంటానండి నేను. వర్క్స్ కోసమైనా నా ఛానల్ చూడండి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఎంత నీట్గా వచ్చింది చూడండి.